Dhootha Media, power of news.
అందరికీ నమస్కారం. సాధారణంగా మనం పూజ చేసేటప్పుడు మహిళలు ఎవరిని ఆరాధిస్తే మంచి జరుగుతుంది, లేదంటే చాలా మందికి పెళ్ళైన తర్వాత కూడా సూపర్ న్యాచురల్ పవర్స్ వస్తాయా అనే అనుమానాలు కూడా ఉంటాయి. అయితే అసలు మహిళలు ఏ దేవతని ఆరాధన చేయాలి, ఏ దేవతని ఆరాధన చేయటం వల్ల మనకి ఎటువంటి ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయి, ఎటువంటి శక్తి మనకి లభిస్తుంది అనే విషయాలు అయితే తెలుసుకుందాం. ఈ రోజు మనం శ్రీ భద్రకాళి పీఠాధీశ్వరి సింధు మాతాజీ దగ్గర ఉన్నాం. వారితో మాట్లాడదాం. నమస్కారం అమ్మా.
నమస్తే అమ్మ.
అమ్మ, ముఖ్యంగా మహిళలు ప్రతినిత్యం ఇంట్లో సాధారణంగా నిత్య పూజలు చేసేది కూడా ఎక్కువ మహిళలే ఉంటారు. అలాంటప్పుడు మహిళలు పూజలు చేసేటప్పుడు ఎవరిని ఆరాధిస్తే ఎక్కువగా మంచి జరుగుతుందమ్మా?
మహిళలు పూజ చేసేటప్పుడు భర్త భార్యకి రిలేషన్షిప్ బాగాలేదనుకోండి, లలిత ఆరాధన కానీ అర్ధనారీశ్వర స్తోత్రం కానీ చేస్తే భర్త మాట వింటాడు, కొంచెం అఫెక్షనేట్గా ఉంటాడు. తర్వాత అత్తలు వేధిస్తూ ఉంటారు, హింస పెడతారనమాట. కొన్ని కొన్ని ఇళ్ళు ఎలా ఉంటాయంటే ఉమ్మడి కుటుంబాలు ఉంటాయి. దాంతో ఎవరినెవరు పాయింట్అవుట్ చేయాలా అనేటటువంటి విషయమే ఎక్కువ ఉంటుంది. బగలాముఖి అంటారు అమ్మవారిని, లక్ష్మీదేవి యొక్క ఒక స్వరూపం. ఈ అమ్మవారు ఏం చేస్తుందంటే బంధిస్తుంది, ఆలోచనని బంధిస్తుంది. మనల్ని ఎవరైనా ఊరక తిడుతున్నారనుకోండి, లాక్ చేస్తుంది ఆ మెంటాలిటీని, ఆ మైండ్ సెట్ని. స్తంభన దేవత అన్నమాట. ఆలోచన వాళ్ళకు రాదు. ఎక్కువగా అత్త హింసలు పెడుతుంది, ఇంట్లో ఆడపిల్లలు హింసలు పెడుతున్నారు అని కనీసం ఎవరికైనా చెప్పుకునే స్థితి కూడా ఉండదు కొంతమంది ఆడవాళ్ళకి. అటువంటి ఆడవాళ్ళు బగలాముఖి అష్టోత్తరం ఉంటుంది. ఆ అష్టోత్తరం చేస్తే హ్యాపీగా కనీసం వాళ్ళకి తిట్టాలన్న ఆలోచన రాదు, మన మీద అసలు ఫోకస్ చేయరు. అది చాలా ఉత్తమమైనటువంటి ప్రక్రియ. ఇంకా ఇంట్లో పిల్లల మాట వినకుండా ఉంటారు. అటువంటి వాళ్ళు ఏంటంటే పిల్లల చేత పూజ చేయించడం మంచిది. కనీసం హనుమాన్ చాలీసా అయినా పారాయణం చేపిస్తే డైలీ పొద్దున సాయంత్రం పిల్లలు ఎలాగో చెప్పిన మాట వింటారు కాబట్టి తల్లులు రామనామము లేకపోతే ద్వాదశాక్షరినో అష్టాక్షరినో ఏదో జపింపజేసి పూజ చేయమని చెప్పి బలవంతంగా ఫోర్స్ చేస్తే చేస్తారు పిల్లలు. అలవాటు చేయాలి. చేపిస్తే ఫస్ట్ ఇల్లు కొంచెం ప్రశాంతంగా ఉంటుందన్నమాట.
అమ్మ, ఇప్పుడు మీరు చెప్పిన ఈ అమ్మవార్లకి సంబంధించి ఆరాధన విధంగా అని ఇప్పుడు చాలా మంది చూసేవాళ్ళు ఏంటంటే, ఇలా మనం ఏదైనా చెప్పామనుకోండి, ఇంకా మన ఇంట్లో కూర్చొని యూట్యూబ్లో వస్తుంది కదా, లేదంటే మనకి గూగుల్లో దొరుకుతున్నాయి కదా అని చెప్పి వాటిని అష్టోత్తరాలు కానీ లేదంటే స్తోత్రాలు కానీ, మనకు ఆల్రెడీ తెలిసిన విషయం ఏంటంటే స్తోత్రాలు కానీ అదే మంత్రాలు ఏవైతే ఉంటాయో వాటిని మనకి పూర్తిగా పలకగలిగితే మనం ఆ మంత్రాన్ని జపించాలి. ఒకవేళ మంత్రాన్ని మనం సరిగా జపించలేకపోతే దానివల్ల వచ్చే చెడు ప్రభావం మనకి ఎక్కువ ఉంటుందంటారు. అలాంటప్పుడు ఇప్పుడు మనం ఏదైనా ఒకటి చెప్పామనుకోండి, అదే చూసి ఓకే బగలాముఖి మాకు తెలుసు అంటే నెట్లో దొరుకుతుంది, మేము అష్టోత్తరం చేసేసుకుంటాం, లేదంటే మేము ఏదో పూజ చేసేసుకుంటాం, మాకు దొరుకుతున్న పీడిఎఫ్ని మేము వాడుకుంటాం, ఇలా మనం ఏదైనా చేసుకోవచ్చు అంటారు. అంటే దానివల్ల మనకి ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే ఉంటాయా, లేదంటే మనం ఏదైనా లేదంటే పంతులు గారి ద్వారా తెలుసుకొని లేదంటే ఇలా చేయాలని చెప్పి మనం అలా, లేదా గురువుల దగ్గర నుంచి తెలుసుకొని ఈ పద్ధతి పాటించాలంటారా?
స్తోత్రాలు ఎవరైనా చేసుకోవచ్చు, ప్రాబ్లం ఉండదు. తప్పు చదివినా ప్రాబ్లం ఉండదు. కానీ అలవాటు అవుతుందిలేండి. మరి తప్పులు చదివే స్థితిలో లేడీస్ ఉంటారు, ఎందుకంటే ఆల్రెడీ ఎడ్యుకేషన్ అంతా అయిపోయాకే ఉంటుంది కాబట్టి చాలా ఈజీగానే ఉంటుంది. స్తోత్రాలు, శ్లోకాలు కానీ అష్టోత్తరాలు అనేది బీజాక్షరాలు ఉండవు అష్టోత్తరాలలో, నామాలే కాబట్టి ఎవరైనా చేసుకోవచ్చు. అష్టోత్తరాలు కానీ సహస్రనామాలు, కవచం ఇలాంటివి ఎవరైనా చేసుకోవచ్చు. బీజాక్షర మంత్రాలు మాత్రం గురువుల దగ్గర దీక్ష తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే హ్యూమన్ బాడీ యొక్క నర్వస్ సిస్టమ్ మీద ఎఫెక్ట్ పడుతుంది బీజాక్షర మంత్రాలు అనేవి. కరెంట్ షాక్ కొడితే ఎలా ఉంటుంది మన బాడీ, అలా ఉంటుంది. కొంతమంది పిచ్చి వాళ్ళు కూడా అయిపోతారు.
మంత్రాలు జపించడం వల్ల.
మంత్రాస్ ఎలా పడితే అలాగా క్యాపబిలిటీకి మించి కరెంట్ వస్తే మన బాడీలోకి ఎలా ఉంటుంది, నర్వస్ సిస్టమ్ డ్యామేజ్ అవుతుంది కదా. ఖచ్చితంగా అమ్మవారి మంత్రాలు కూడా అంతే. ఇంకా కాళీ మంత్రం అయితే దూసుకొస్తుంది. ఎవరు పడితే వాళ్ళు చేస్తే ఏమవుతుందంటే ఈ పూనకాల్లాగా వచ్చేయడం, కింద మింద పట్టడం, క్యాపబిలిటీకి మించి శక్తి వచ్చినప్పుడు ఇలా ఉంటుందన్నమాట. కాబట్టి గురువు దగ్గర దీక్షకి వెళ్ళినప్పుడు మనకు అసలు కెపాసిటీ ఉందా లేదా అని గురువు అబ్జర్వ్ చేస్తాడు. మొయ్యగలమా లేదా శక్తిని అబ్జర్వ్ చేసి దీక్షిస్తారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు గురువుల దగ్గరికి వెళ్ళి దీక్ష తీసుకోవడం ఉత్తమం.
ఇప్పుడు కొంతమందికి నిజంగానే అంతకుముందు మీరు చెప్పినట్టు లలితాదేవి ఆరాధన చేసేవాళ్ళు, అంటే ఇంట్లో నార్మల్గా పూజ చేసుకునే వాళ్ళకి కూడా, లేదంటే లలితాదేవి ముందుగానే వాళ్ళ ఇంట్లో అడుగు పెట్టబోయే సమస్యలకు కానీ, లేదంటే వాళ్ళ ఇంట్లో జరగబోయే ప్రమాదాలకి సంబంధించి కానీ ముందుగానే సంకేతాలు ఇస్తుంది అంటారు. అది నిజంగానే అంటే అమ్మవారి ఆరాధన వల్ల ఇలాంటివన్నీ ముందుగానే తెలుస్తాయి?
తెలుస్తాయి, చాలా తెలుస్తాయి. మనం అసలు ఎవరికైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటే కూడా క్యూర్ చేయొచ్చు అన్నమాట. ఎందుకంటే మా మదర్కి ఒక పవర్ ఉంది, ఆపరేషన్ లేకుండా ఒక ప్రాబ్లమ్ని క్యూర్ చేస్తుంది. కొన్ని వేల మంది క్యూర్ చేసింది అనమాట. లైవ్లో నేను చూశాను కాబట్టి అదంతా ఏంటంటే అమ్మవారి అనుగ్రహం, మంత్రశక్తి. కాబట్టి హెల్త్ ప్రాబ్లమ్స్ క్యూర్ అవుతాయి, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ క్యూర్ అవుతాయి. అసలు హెల్త్ ప్రాబ్లమ్స్ క్యూర్ అవడమే వండర్. కాబట్టి చాలా సూపర్ న్యాచురల్ పవర్స్ కూడా వస్తాయి. కాకపోతే నమ్మాలి, నమ్మి చెయ్యాలి. నమ్మని వాళ్ళకి ఏమీ ఉండదు, నమ్మితే బెనిఫిట్. సిచ్యువేషన్స్ మారుతాయి. ఫైనాన్స్ జీరోలో ఉంటే కూడా క్రోర్స్లోకి తీసుకెళ్తుంది అమ్మవారు, తెలుసా మీకు? నేను కొన్ని వందల మందిని చూశాను దీక్షలు ఇచ్చినప్పుడు. కొన్ని వందల మంది ఈరోజు బాగా సెటిల్ అయ్యారు దీక్షలు తీసుకున్న వాళ్ళు. జీరోలో ఉండి ల్యాక్స్లో క్రోర్స్లోకి వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇంకేమీ లేదు. ఒక లేడీ నా దగ్గరకు వచ్చింది. ఆ అమ్మాయిని మ్యారేజ్ అయిందనమాట, లవ్ మ్యారేజ్ చేసుకుంది. అత్తింటి వాళ్ళు వదిలేశారు, పుట్టింటి వాళ్ళు వదిలేశారు. హస్బెండ్ మ్యారేజ్ చేసుకున్న 6 నెలలకు వదిలేశాడు. ఇంకా అమ్మాయికి ఏదీ లేదు, సూసైడ్ మాత్రమే దిక్కు అని వచ్చింది. ఈరోజు అమ్మాయి ల్యాక్స్లో బిజినెస్ చేస్తుంది. శక్తినిస్తుంది అమ్మవారు.
నార్మల్గా ఉంటే నార్మల్గా ఉండిపోతాం. అదే మీ ఆలోచనకి శక్తి ఉంటే, అమ్మవారు మీ వెనకాల ఉంటే ఏ పనులైనా చేయొచ్చు, ఏదైనా సాధ్యమవుతుంది.
అమ్మ, ఇప్పుడు దీక్ష తీసుకొని అంటే కొంతకాలం వరకు ఆ దీక్షలో ఉంటూ అమ్మవారిని ఆరాధిస్తూ మధ్యలో ఇంకేదైనా మా వల్ల కావట్లేదు, మేము ఇది చెయ్యలేము అని చెప్పి ఒక్కొక్కసారి మన మనసు చంచలత్వంతోనే ఉంటుంది. అలా ఎప్పుడైనా మన మనసు మారి ఈ దీక్షను వదిలేసి మళ్ళీ బాహ్య ప్రపంచంలోకి వెళ్ళిపోవాలి, మనకి ఇలాంటి ఆరాధనలు ఇంకా మా వల్ల కాదు అనుకునే వాళ్ళకి ఎటువంటి అంటే ఏ విధంగా జరుగుతుందమ్మా? అంటే దీక్షను వదిలేస్తే
ఇలాంటి ఫీలింగ్స్ అన్నీ ఏంటంటే స్టార్టింగ్లోనే ఉంటాయి. తర్వాత ఇప్పుడు మీకు ఒక ఆఫీస్కి వెళ్ళినప్పుడు ఫస్ట్ నెల 2 లక్షలు జీతం ఇచ్చారనుకోండి, వచ్చే నెల 2.5 లక్షలు ఇచ్చారనుకోండి, మూడో నెల వద్దు వదిలేద్దాం అనుకుంటారా జాబు? ఇంకా ప్రయత్నం చేస్తారు కదా. మంత్ర సాధన అలాగే ఉంటుంది. ఎలా ఉంటుంది అంటే మంత్ర సాధన స్టార్ట్ చేసేటప్పుడు కష్టం, ఓ 6 నెలలు 7 నెలలు మెంటల్ టార్చర్స్ అవి ఇవి పరీక్షలు ఉంటాయి అమ్మవారివి. తట్టుకొని నిలబడ్డామా అదొక డ్రగ్ లాగా వదలలేం. ఎందుకంటే పవర్ ఒక్కసారి టేస్ట్ చేశారనుకోండి, నేను ఫస్ట్ సాధన చేసినప్పుడు వెంట వెంటనే పనులు అయ్యాయి. మా డాడీ ఎలక్షన్స్లో గెలిచాడు పొలిటికల్గా, తర్వాత కూడా గెలవాలనుకుంటానుగా 5 ఏళ్ళ తర్వాత, ఇంకా ఎక్కువ పూజలు చేసాం. తర్వాత మా మదర్ ఎలక్షన్స్లో గెలిచింది, తర్వాత ఆవిడకి టికెట్ వచ్చిందనమాట. అలాగా ఇంకా ఇంకా ఎక్కువ రావాలనుకుంటాంగా ప్రజాదరణ, ఇంకా ఎక్కువ పూజలు చేసాం. తర్వాత ఏం జరగబోతుందో తెలిసేవి, అలా అలా ఎక్కువ ఎక్కువ చేస్తూ వస్తామే కానీ అసలు ఆపం. ఆ పవర్ అనేది టేస్ట్ చేసిన వాళ్ళు వదిలిపెట్టరు అన్నమాట.
ఇలా దీక్షలు చేయడం వల్ల ముఖ్యంగా మనకి కలిగే అంటే ఈ సూపర్ న్యాచురల్ పవర్స్ అంటే ఏ విధంగా వస్తాయమ్మా?
సూపర్ న్యాచురల్ పవర్స్ అనేది మన సోల్ పవర్, మన ఆత్మకి మీ ఆలోచనకు శక్తి వస్తుంది. నార్మల్గా మీరు ఉన్నప్పుడు మీ ఆలోచన ఏంటి, ఓ 10 తులాల బంగారం కొనాలి అనుకున్నారనుకోండి, నార్మల్ వాళ్ళైతే కొనలేరు, ఆలోచనతో వ్యవహారం ఆగిపోతుంది. అదే మీకు మంత్రశక్తి ఉందనుకుందాం, అసలు 10 తులాల బంగారం మీరు కొనాలంటే డబ్బు ఎక్కడుందో అక్కడికి తీసుకెళ్తుంది ఫస్ట్ అమ్మవారు. ఎక్కడ డబ్బు ఉంది అక్కడి నుంచి డబ్బులు మీకు ఎలా వస్తుంది, తర్వాత మిమ్మల్ని గోల్డ్ షాప్కి ఎలా తీసుకెళ్ళాలి, ఇలాగా ఒక ప్రోగ్రామ్ సెట్ చేస్తుంది శక్తి. లక్ష్మీ సాధన చేసినప్పుడు ఇటువంటివి ఉంటాయి. తాంత్రిక మహాలక్ష్మి ఉంది, కమలాత్మిక, స్వర్ణాకర్షణ భైరవుడు, భైరవ సాధన ఉంది. ఈ సాధనలో ఏంటంటే ఎక్కువగా ఇప్పుడు కొంతమంది భార్యలకి భర్తలు గోల్డ్ కొనరు, ఇరిటేట్గా ఫీల్ అవుతారు గోల్డ్ కొనియమంటే. అలాంటి భర్తలు ఏంటంటే స్వర్ణాకర్షణ భైరవ సాధన చేశారనుకోండి, లేడీస్ గోల్డ్ కొంటూనే ఉంటారన్నమాట. ఇంకా భర్తలు ఆ శక్తి అలా పనిచేస్తుంది. చిత్ర విచిత్రమైనటువంటి శక్తులు ఉన్నాయి. కుబేరుడికి సంబంధించినటువంటి సాధనలు ఉన్నాయి.
కాబట్టి శక్తులు అనేవి రకరకాలుగా ఉంటాయి. మన అవసరానికి బట్టి అమ్మవారిని లక్ష్మీ యక్షిణి ఉంది, తాంత్రిక మహాలక్ష్మి ఉంది. అంటే ఒక ఐశ్వర్యంలోనే ఇంతమంది దేవతలు ఉన్నారన్నమాట. వీళ్ళకి సాధన చేస్తే మనకి ఎక్కడ ఇప్పుడు రియల్ ఎస్టేట్ అనుకోండి, తొందరగా భూములు సేల్ అయిపోతాయి. బిజినెస్ అనుకోండి, మంచిగా ప్రాఫిట్స్ వస్తాయి. అటు అంటే ఏ పర్సన్ ద్వారా మనకు ప్రాఫిట్ వస్తుందో ఆ పర్సన్ దగ్గరికి మంత్రశక్తి తీసుకెళ్తుంది అన్నమాట. మంత్రం అనేది ఇలా పనిచేస్తుంది. లేదనుకోండి, మామూలు మనుషులైతే 10 తులాలు బంగారం కొనాలి అనే చోటే మనం ఆగిపోతాం. మంత్రశక్తి ఉంటే మూమెంట్ ఉంటుంది. మీకే తెలీదు, సిచ్యువేషన్స్ అలా మార్చేస్తుంది అనమాట అమ్మవారు. అది అనుభవిస్తేనే తెలుస్తుంది, ఎక్స్ప్లెయిన్ చేయలేం అమ్మవారి అనుగ్రహాన్ని.
అమ్మ, మనం ఇప్పుడు చూసుకుంటే పెళ్ళైన వాళ్ళకి కూడా సూపర్ న్యాచురల్ పవర్స్ అనేవి కొంతమంది దగ్గర మనం వింటూ ఉంటాం. నిజంగా పెళ్ళైన తర్వాత ఒక స్త్రీకి సూపర్ న్యాచురల్ పవర్ రావటం అనేది నిజమేనంటారా?
ఖచ్చితంగా. మామూలుగా పెళ్ళి కాని బ్రహ్మచర్యంలో ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా బ్రహ్మచర్య వ్రతం పాటించాలి. పెళ్ళి అయ్యేంత వరకు కూడా ఎవరితో సంగమం అనేది చేయకుండా ఉన్నప్పుడు బ్రహ్మచర్యం వ్రతం పాటించినప్పుడు వాళ్ళకి ఖచ్చితంగా సూపర్ న్యాచురల్ పవర్స్ అనేది వస్తాయి. పెళ్ళైన తర్వాత కూడా పవర్స్ వస్తాయి. దాన్ని కౌళ ఆచారం అంటారు. పెళ్ళికి ముందు చేస్తే బ్రహ్మచర్యం అంటారు. పెళ్ళి తర్వాత చేసేదాన్ని కౌళ ఆచారం. అంటే ఈ కౌళాచారంలో శివుణ్ణి గృహస్థ దేవతగా ఆరాధించడం అనేది జరుగుతుంది. ఎందుకంటే అమ్మవారు అఘోరి అయినటువంటి శివుణ్ణి ఆయన స్టేట్ మార్చి గృహస్థ దేవతగా తీసుకొస్తుంది. పెళ్లి చేసుకొని తనకంటూ గృహాన్ని ఏర్పాటు చేసుకుంటుంది. వినాయకుడికి షణ్ముఖుడికి జన్మనిస్తుంది అన్నమాట. కాబట్టి ఆ ఆచారం అంటే స్త్రీ అమ్మవారి జపం చేస్తూ, పురుషుడు భర్త అయ్యవారి జపం చేస్తూ ఉంటే ఆ ఇల్లు కూడా శివకుటుంబంలాగా ఉంటుంది. లేదు విష్ణు ఇష్టం అనుకోండి, పురుషుడు విష్ణు మంత్రం చేస్తూ స్త్రీ లక్ష్మీ మంత్రం చేస్తూ అంటే ఆ ఇల్లు కూడా విష్ణువుకు సంబంధించినటువంటి తేజస్సుతో వెలిగిపోతూ ఉంటుందన్నమాట. భార్యాభర్తలు ఎవరు ఇల్లీగల్ రిలేషన్స్ పెట్టుకోకుండా భర్త భార్యతోనే ఉంటూ భార్య భర్తతోనే ఉంటూ వస్తే సూపర్ న్యాచురల్ పవర్స్ అనేది వస్తాయి. లేదు వీళ్ళిద్దరిలో ఎవరు డైవర్ట్ అయినా వీళ్ళ పవర్ అంతా వేరే వాళ్ళకి వెళ్ళిపోతుందన్నమాట. కాబట్టి మ్యాక్సిమం మ్యారేజ్ అయ్యాక చేసేటటువంటి దీక్షలు సక్సెస్ అవ్వవు. ఎందుకంటే ఇద్దరికి బాండింగ్ ఉండాలి. వైఫ్ అండ్ హస్బెండ్ మీద ఒకరికొకరు మంచి అభిప్రాయం, మంచి బాండింగ్ ఉండాలి. అది మిస్ అయినప్పుడు దీక్ష సక్సెస్ అవ్వదు. తర్వాత మంచి అభిప్రాయం ఉండాలి. ఇంకొకటి డైవర్ట్ అవ్వకూడదు, అమ్మాయి అయినా అబ్బాయి అయినా. డైవర్ట్ అయ్యారనుకోండి స్పాయిల్ అయిపోతుంది దీక్ష. కాబట్టి ఎక్కువగా కౌళ దీక్షలు అనేది చేసుకోరు. ఎందుకంటే మన దీక్ష అనేది భర్త మీద డిపెండ్ అయి ఉంటుంది, భర్త దీక్ష భార్య మీద డిపెండ్ అయి ఉంటుంది. దానివల్ల ఎక్కువ ఫెయిల్యూర్స్ వస్తున్నాయని ఎక్కువ మంది దీక్షలు చేయరు కౌళ ఆచారంలో.
తర్వాత ఏంటంటే సన్యాస దీక్ష, ఇంకా పూర్తిగా విరక్తి పొంది తీసుకునేటటువంటి సన్యాస దీక్ష, బాధ్యతలంతా తీరిపోయాక తీసుకుంటారనమాట. తర్వాత వీళ్ళల్లో శక్తిని శివుణ్ణి సాధించాలనుకునే వాళ్ళు కఠినమైనటువంటి అఘోరీ దీక్షలు చేస్తారు. సన్యాసం విరక్తితో అన్నీ వదులుకున్నప్పుడు సాధించాలనే శివుణ్ణి సాధించాలనే పట్టుదల ఉన్నప్పుడు అఘోర దీక్ష చేస్తారు. అఘోరి దీక్షలో చాలా కఠినమైంది నాగసాధు దీక్ష అనమాట. ఇంకా అది ఫైనల్. ఇంకా వాళ్ళు ఎలాంటి పవర్స్ ఉంటాయంటే చనిపోయిన మనిషిని కూడా నిద్రలేపగలరు కొన్ని సెకండ్స్, కొన్ని నిమిషాల పాటు. అంత పవర్ వాళ్ళు సొంతం చేసుకో ఉంటారన్నమాట నాగసాధువులు. ఇంకా ఫైనల్.
అమ్మ, ఇప్పుడు మనం మాట్లాడుకున్నట్టు ఇప్పుడు కౌళ ఆచారాన్ని పాటించాలి అంటే భార్యాభర్తలు కలిసి ఉండొచ్చా? లేదంటే భర్త అంటే ఇప్పుడు ఇన్ కేస్ ఇప్పుడు చాలా మందికి సిగరెట్ కానీ లేదంటే మందు కానీ ఇలాంటి చెడు అలవాట్లు ఉంటూ మరి ఈ కౌళ ఆచారానికి సంబంధించి అంటే ఎటువంటి నియమాలు ఉంటాయి? ఇలాంటి పద్ధతులు ఏమైనా వీటిని విడిచిపెట్టాలి, ఒకవేళ భార్యాభర్త ఇద్దరూ కలిపి ఈ ఆచారంలో ఉండాలి అంటే ఈ నియమాలు పాటించాలి, లేదంటే ఇటువంటి అలవాట్లను వదులుకోవాలి, అలాంటివి ఏమైనా ఉంటాయమ్మా?
ఖచ్చితంగా ఇప్పుడు ఆచారాలలో మెయిన్ 7 ఆచారాలు అంటారు. మనుగడలో ఉండేది ఇప్పుడు 4 ఆచారాలు. ఫస్ట్ సమయాచారం అంటే యోగా, మెడిటేషన్, ధ్యానం, ఈ పిరమిడ్ సెంటర్స్ అంటే నాలోనే దేవుణ్ణి చూసుకోవడం, అంతర్ముఖంగా బయట ఏ పూజ చేయకుండా దీపం పెట్టకుండా వాళ్ళు అలా కాస్మిక్తో పవర్తో యూనివర్స్కి కనెక్ట్ అవ్వాలనుకుంటారు. దాన్ని సమయాచారం అంటారు. అంటే వాళ్ళ బాడీలో ఉన్న ఇంటర్నల్ ఎనర్జీని యాక్టివేట్ చేసుకొని యూనివర్స్తో కనెక్ట్ అవ్వాలని చూస్తారనమాట. ఇంకా యూనివర్సే వాళ్ళకి పరమాత్మ. దీన్ని సమయాచారం అంటారు. దక్షిణాచారం అంటారు. నెక్స్ట్ దక్షిణాచారంలో ఏంటి, పూలు పళ్ళు అన్నీ పెట్టి రెగ్యులర్గా మన అమ్మా నాన్నలు పూజ చేసేవాళ్ళు కదా, ఆ పూజ. వామ ఆచారం అంటారు. వామాచారం అంటే ఏంటంటే ఫిమేల్ డామినేషన్ గాడెసెస్ అంటారు దీంట్లో. అంటే శివుణ్ణి శక్తి డామినేట్ చేస్తూ ఉంటుంది. మీరు ఇప్పుడు దక్షిణకాళి విగ్రహం చూసుకున్నారా, స్వామివారి హృదయం మీద అమ్మవారు కాలు పెట్టి ఉంటుంది, నాలుక బయట తెరుచుకొని ఉంటుంది.
అవును.
అంటే ఏంటి ఇక్కడ డామినేట్ చేస్తుంది శివుడి శక్తిని. వామాచార దేవతలందరూ డామినేట్ చేస్తారు. ఇలా స్త్రీ ప్రధాన దేవతగా ఉంటుంది. అమ్మవారి శక్తిని ఏంటంటే పంచమకారాలతో అర్చిస్తారు. మద్యం, మాంసం, మైథునం, ముద్ర, మత్స్యం అని 5 మకారాలు. ఇక్కడ ఏంటి మత్స్యం అంటే చేప పెడతారు. నార్త్ ఇండియాలో బ్రాహ్మిన్స్ కూడా చేపలు అనేది నివేదన చేస్తారన్నమాట. నార్త్ ఇండియాలో కొంతమంది బ్రాహ్మిన్స్. తర్వాత ఏంటంటే మకారాలలో కొంతమంది మాంసాన్ని నివేదన అనేది చేయడం జరుగుతుంది, మద్యాన్ని నివేదన చేయడం జరుగుతుంది. వాళ్ళు ఎలా చేస్తారు అంటే విచ్చలవిడిగా చేయరు. ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తీసుకొచ్చి పాత్ర శుద్ధి, ద్రవ్య శుద్ధి చేసి అమ్మవారికి నివేదన చేయడం జరుగుతుంది కొన్ని ప్రత్యేకమైన మంత్రాలతో. అది ఒక డిఫరెంట్ క్రతువు. అంతేగాని తీసుకొచ్చి ఇష్టం వచ్చినట్టు కొట్టి అమ్మవారి దగ్గర బలి ఇవ్వడం కాదు. ఒక సపరేట్గా ఉంటుంది అంత థీమే. అంటే తెచ్చిన పాత్రని దానిలో ఉండేటువంటి మాంసాన్ని వాళ్ళు పవిత్రం చేస్తారు. బలిచ్చేటప్పుడు తన చెవులో పసుగాయత్రి చేపిస్తారు. అంటే ఆ జంతువుకి ఉన్నత లోకాలు ఉత్తమ జన్మలు కలగాలని చెవులో పసుగాయత్రి జపించి దాన్ని వండి పాత్ర శుద్ధి ద్రవ్యశుద్ధి చేసి అమ్మవారికి సమర్పించి కేవలం ప్రసాదంగా మాత్రమే తీసుకోవాలని ఉంటుంది. అంతేగాని వామాచారం అంటే ఇష్టం వచ్చినట్టు మాంసం తినేసి మద్యం ఎంజాయ్ చేయడం కాదు. వామాచారంలో విచ్చలవిడిగా మాంసం తినడం, మద్యం తాగడం అనేది నిషిద్ధం. చాలామంది ఫీలింగ్ ఏంటంటే వామాచారం పేరుతో ఎంజాయ్ చేస్తారనుకుంటారు. ఏమీ ఉండవు, చాలా కఠినంగా ఉంటుంది. ఎలా ఉంటుందంటే మన ముందు బిర్యానీ ఉన్నా కూడా దాని మీద పూర్తి విరక్తి తెచ్చుకోవాలన్నమాట. ఆ క్లాసులు అలా ఉంటాయి వామాచారంలో. దాని మీద ఫీలింగ్ లేకుండా దాన్ని చూడాల్సి ఉంటుంది. అది ఎంత డిఫికల్ట్.
అవును,
ఇప్పుడు మీకు బాగా బిర్యానీయో మాంసమో ఇష్టం అనుకుందాం, దాని ఫీలింగ్ లేకుండా చూస్తూ ఉండాలి, దాన్ని తినకూడదు, కేవలం ప్రసాదంగా మాత్రమే తీసుకోవాలనేది మీ మనసును ఎంతగా మెచ్యూరిటీకి తీసుకెళ్తుంది,
మనల్ని మనం కంట్రోల్ చేసుకోవాలి.
కంట్రోలింగ్ నేర్పిస్తారన్నమాట. కాబట్టి వామాచారంలో ఏంటంటే వామాచారం పెట్టిన ముఖ్య ఉద్దేశం, చాలామంది పతనం అయ్యే దేని ద్వారా? మాంసం, మద్యం, మగువ ద్వారా పతనం అయిపోతారు వాళ్ళ జీవితం. ఏ ద్రవ్యాలు అయితే మనిషిని పతనానికి తీసుకెళ్తుందో వాటిని ఉపయోగించి మనిషి మోక్షం పొందే విధానాన్ని వామాచారం అంటారు. ఈ పద్ధతిని పరమేశ్వరుల వారే తీసుకొచ్చారన్నమాట. ఆయన తర్వాత దత్తాత్రేయులకి, దత్తాత్రేయుల నుంచి మత్స్యేంద్రనాథుల వారికి వచ్చింది. తర్వాత నవనాథ సాంప్రదాయం, వీళ్ళందరూ పంచమాకారాలు పాటించిన వాళ్ళు అన్నమాట. తర్వాత మీకు వామాచారంలోనే ఆప్షనల్స్ ఉన్నాయి. అంటే మాంసానికి బదులుగా గారెలు సమర్పించడం, మగువ అంటే మైదునానికి బదులుగా పుష్పాలు సమర్పించడం, మాంసానికి బదులుగా ఈ ఉద్దివడలు సమర్పించడం, మద్యానికి బదులుగా పానకాన్ని సమర్పించడం, తర్వాత చేపలకు బదులుగా కరకరలాడేటటువంటి అప్పడాలు కానీ ఏదైనా దేవతకు సమర్పించడం అనేది ఆప్షనల్. వామాచారంలో కూడా మళ్ళీ రెండు పద్ధతులు ఉన్నాయి. కౌళాచారంలో కూడా రెండు పద్ధతులు ఉంటాయన్నమాట. ఒకటి శ్రీకులం, కాళీకులం. శ్రీకులంలో ఏంటంటే స్వీట్స్ ఇస్తారు అమ్మవారికి, పూలు పళ్ళు నివేదన చేసి సాత్వికమైనటువంటి పదార్థాలతో అర్చించడం జరుగుతుంది. అదే పరాశక్తిని కాళీకులంలో మాంసం, మద్యం, మైదునం, మత్స్యం ముద్ర ద్వారా కూడా అమ్మవారికి అర్చించడం జరుగుతుంది. కౌళంలో రెండు పద్ధతులు ఉన్నాయి. ఉత్తర కౌళం, పూర్వకౌళం అని. పూర్వకౌళులు ఏం చేస్తారు, శివుణ్ణి ఎక్కువగా అంటే అక్కడ శివుడు డామినేట్ చేస్తూ ఉంటారు అమ్మవారిని. శివుణ్ణి ప్రధాన దేవతగా భావించి శివుడికి సాత్వికమైనటువంటి ద్రవ్యాలు సమర్పించడం జరుగుతుంది. ఉత్తర కౌలం అని ఉంటుంది. వీళ్ళు ప్రత్యక్షంగానే సమర్పిస్తారు. ఇక్కడ అమ్మవారు డామినేట్ చేస్తూ ఉంటుంది శివుణ్ణి. కాబట్టి వీళ్ళు మాంసం, మద్యం, మైదునం అనేది ఉత్తర కౌలులు డైరెక్ట్గానే సమర్పిస్తారన్నమాట. వీటిలోనే యోని పూజలు, లింగ పూజలు అనేవి వస్తాయి. ఉత్తర కౌలులు చేసేటటువంటి పూజలు ఇవి కౌళాచారం అన్నమాట. ఇలాగా దక్షిణాచారం అనేది ఒక టైపు, వామాచారం ఒక టైపు, కౌళాచారం ఒక టైపు, సమయాచారం ఒక విధానం. అంటే ఒక ఇంటికి 10 దారులు ఎలా ఉంటాయో మోక్షం పొందడానికి ఎవరికి నచ్చిన పాత్ వాళ్ళు చూస్ చేసుకొని వెళ్తూ ఉంటారన్నమాట. ఈ విధంగా ఆచారాలు, ఆగమాలు అనేది ఎవరికి నచ్చిన వాళ్ళు ఒక యూనివర్సిటీలో ఎన్ని బ్రాంచెస్ ఉంటాయో డిగ్రీ సాధించడానికి అదేవిధంగా ఎవరికి నచ్చిన పూజ, ఎవరికి నచ్చిన పద్ధతి వాళ్ళు సెలెక్ట్ చేసుకొని సూపర్ న్యాచురల్ పవర్స్ పొందే వాళ్ళు ఉన్నారు, మోక్షాన్ని పొందిన వాళ్ళు ఉన్నారన్నమాట.
అమ్మ, మనకి ఇప్పుడు వామాచారంలో మీరు అన్నట్టు మద్యం, మాంసం. మాంసం అంటే మనం గ్రామ దేవతలకు కూడా మేకని బలివ్వటం కానీ, లేదంటే కోడిని బలివ్వటం కానీ ఇలాంటివి చూస్తూ ఉంటాం. ఇక మద్యం విషయానికి వస్తే మద్యం మనం నైవేద్యంగా కొన్ని చోట్ల నార్త్లో కూడా కొన్ని టెంపుల్స్లో, కాలభైరవ టెంపుల్లో కూడా మద్యాన్ని ఇవ్వటం, నైవేద్యంగా పట్టుకు వెళ్ళటం ఇలాంటివి చూసాం. కానీ ఏకంగా విగ్రహాలు అంటే ఈవెన్ అమ్మవారి విగ్రహం కానీ లేదంటే గణేశుడి విగ్రహం కానీ వీటికి మద్యంతో అభిషేకం చేయడం అంటే ఈ ఆచారం ప్రకారం అది నిజంగా కరెక్టేనంటారా? లేదంటే ఎందుకని మద్యంతో స్వామివారికి అభిషేకం చేయాలి?
మీకు ఉచ్చిష్ట గణపతి ఆరాధన అంటారు. ఉచ్చిష్ట గణపతి ఆరాధనలో మద్యాన్ని సమర్పించేటటువంటి విధానం ఉంది. రాజశ్యామలలో ఉచ్చిష్ట చాండాలిని అంటారు. ఆ అమ్మవారికి పీరియడ్స్లో కూడా లేడీస్ జపం చేసుకోవచ్చు అన్నమాట. ఆ తంత్రంలో అది ఉంది. పీరియడ్స్లో ఉన్నప్పుడు జపం చేస్తే ఉచ్చిష్ట చాండాలిని అంటే వశీకరణ దేవతకి పవర్స్ ఎక్కువ వస్తాయి లేడీస్కి. అదో పద్ధతి ఉంది. తంత్రంలో ఏది అసహించుకోరు, అన్నీ ఒక పవర్ పొందడానికి వేగా చూస్తారన్నమాట. తంత్రం అంటేనే మనం ఏ సిచ్యువేషన్లో ఉన్నా ఎలా ఉన్నా మనం పవర్ ఎలా పొందొచ్చు అని చేసేటటువంటి ఒక రీసెర్చ్ తంత్రం అనేది. తర్వాత ఏంటి, ఈ మద్యంతో తర్పణాలు వదలడం, మద్యంతో దేవతా విగ్రహాలకి అభిషేకం చేయడం అనేది ఎటువంటిది అంటే మీకు పంచమకార ఆచారాలలో వామాచారానికి సంబంధించింది. కొంతమంది తత్వం ఎలా ఉంటుంది అంటే, ముఖ్యంగా మీరు ఉజ్జయిని మహాకాళేశ్వర టెంపుల్కి వెళ్ళినప్పుడు అక్కడ చనిపోయినటువంటి శవభస్మాలతో అభిషేకం చేస్తూ ఉంటారు, మద్యాన్ని తాగిస్తూ ఉంటారు కొన్ని కొన్ని కాలభైరవ దేవాలయాల్లో.
అవునమ్మా.
ఎందుకంటే ఆయన ప్రసాదం తంత్రంలో ఆ విధంగా ఇవ్వబడి ఉంది.
అంటే ఎవరికి ఏదైతే నివేదనలు పెట్టాలి, ఎలా పూజ చేయాలి, ఏ పుష్పాలు సమర్పిస్తే ఆ దేవత సంతోషిస్తుంది అని మన ఋషులు జపతపాలు చేసి సిద్ధి పొంది దేవతలను అడిగి తెలుసుకొని ఆల్రెడీ గ్రంథస్థం చేసేశారు. దాని ప్రకారం గురు పరంపరలో గురువుల నుంచి శిష్యులకి ఆ దీక్షలు ఆ పద్ధతులన్నీ వస్తున్నాయన్నమాట. వాళ్ళని వీళ్ళు ఫాలో అయ్యి చేయడమే తప్పించి కొత్తగా కనుక్కున్నది ఏమీ లేదు. ఆల్రెడీ ఎప్పుడో చేసినటువంటి ఋషులు మునులు చేసింది అలా అలా గురు పరంపరగా వస్తూ ఉంది.
అమ్మ, మనం ఈ మధ్య కాలంలో ఎక్కువ శ్రీ విద్య ఉపాసన అనేది ఎక్కువ వింటూ ఉన్నాం. అది ప్రతి ఒక్కరూ కూడా, అంటే మీరు మనం మాట్లాడుకున్నట్టు వర్ణాలతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ కూడా శ్రీ విద్య ఉపాసన అనేది చేస్తూ ఉన్నారు. అసలు ఈ శ్రీ విద్య ఉపాసన ఎవరు చేయొచ్చు? అందరూ చేసే విధంగానే ఉంటుందా? లేదంటే చేసేటప్పుడు కొన్ని నియమాలు ఏమైనా ఉంటాయా? లేదంటే దీనికి ఎవరు దూరంగా ఉండాలి ఈ ఉపాసన చేసేటప్పుడు?
శ్రీ విద్య అంటే మోక్ష విద్య. అంటే మనల్ని నడిపించే శక్తిని తెలుసుకోవడం, ఆ శక్తిలో కలిసిపోవడమే శ్రీ విద్య అంటే. అంటే ఏ శక్తి మనల్ని పుట్టించింది, నడిపిస్తుంది, లయం చేస్తుంది అని జ్ఞానం తెలుసుకొని దాంట్లోకే మనం లయమైపోవడమే శ్రీ విద్య అంటారు. దాన్నే బ్రహ్మ విద్య అంటారు. అసలు ఈ విద్యలు ఈ సాధనలన్నీ ఎందుకు అంటే మనం చనిపోయిన తర్వాత మళ్ళీ మళ్ళీ జన్మలెత్తి ఈ పాప పుణ్యాలు ఏవి అనుభవించకుండా పంచభూతాల్లో అమ్మవారిలో కలిసిపోవడానికి మనం ఈ విద్యలు ఈ సాధనలన్నీ చేస్తూ ఉంటాం. కొంతమంది సమస్యల వల్ల చేస్తూ ఉంటారు. సమస్యల వల్ల చేసి చేసే అలవాటై మోక్షం కోసం కూడా చేసేవాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఈ శ్రీ విద్య ఆరాధన అనేది తంత్రాలలోకెల్లా అత్యంత ఉన్నతమైంది, ఉత్తమమైంది. ఎందుకంటే శ్రీ విద్యా తంత్రంలో ఏంటంటే సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. అంటే సరైన గురువు దొరికారనుకోండి. శ్రీ విద్యలో 5 స్టెప్స్ ఉంటాయి. ఒకటి గణపతిని ఆరాధించడం. గణపతి అంటే ఏంటి? Physical world. Physical వరల్డ్ని గణపతిగా మనం ఆరాధించడం అనేది జరుగుతుందన్నమాట. కాబట్టి ఫస్ట్ ఫస్ట్ మనకు శ్రీ విద్య ఆరాధనలో మహాగణపతి ఆరాధన ఉంటుంది. గణపతిని సిద్ధి చేసుకున్న తర్వాత బాల ఆరాధన ఉంటుందన్నమాట. బాల త్రిపుర సుందరి దీక్ష అనేది ఇస్తారు. తరువాత మనకి ఈ పంచదశి ఇస్తారన్నమాట. పంచదశి అయిన తర్వాత, పంచదశి అనేది ఆజ్ఞాచక్రానికి సంబంధించింది. అంటే 2 కనుబొమ్మల మధ్య ఉంటుంది కదా మనకు థర్డ్ I అనేది ఆజ్ఞాచక్రానికి సంబంధించింది పంచదశి అనేది. ఈ పంచదశి మనకు మోక్షాన్ని కూడా ఇస్తుంది. తురీయం అంటే తల మీద సహస్రార చక్రం ఉంటుంది. ఈ సహస్రార చక్రాన్ని మనం షోడశి అంటాం.
అంటే శ్రీకారంని మనం తుర్యంలో కానీ ప్రతిష్ఠ చేసుకుంటే దాన్ని షోడశి విద్య అంటారు. తర్వాత పరాషోడశి అంటే లలితా త్రిపుర సుందరి, లలితా పరాభట్టారిక అంటాం అన్నమాట. ఇంకా ఈ విద్యను ఎవరైతే, ఈ మంత్రాన్ని ఎవరైతే దీక్ష తీసుకుంటారో ఇంకా వాళ్ళే సాక్షాత్తుగా అమ్మవారు అయిపోతారు. ఇంకా వాళ్ళ మొహము, శరీరము, వాళ్ళకు వచ్చే శక్తులు అన్నీ అమ్మవారికి ఎటువంటి శక్తులు ఉంటాయో అదే శక్తి వీళ్ళు కూడా ప్రదర్శించగలుగుతారు. తర్వాత గురుపాదుక అంటే పూర్ణాభిషేకం జరుగుతుందన్నమాట. తర్వాత గురువుని ఆరాధిస్తూ ఉంటారు. ఏ మంత్రమైనా చేసినప్పుడు ఫస్ట్ గణపతి చేస్తారు, తర్వాత గురువుని, తర్వాత భైరవుణ్ణి, తర్వాత అమ్మవారిని, అలా దీక్ష చేసుకుంటూ ఉంటారన్నమాట. ఈ శ్రీ విద్య ఎవరైతే ఉపాసన చేస్తారో పూర్తిగా వాళ్ళు ఏంటంటే సాక్షాత్తుగా ఇంకా జీవన్ముక్త అవస్థ, ఇంకా అమ్మవారే అయిపోతారు వాళ్ళు. వాళ్ళకి అమ్మవారికి తేడా ఉండదన్నమాట. అందుకే చాలామంది శ్రీ విద్య చేసినప్పుడు ఆ పవర్ బాగా టేస్ట్ చేస్తారు. లలితా సహస్రనామాలు చేసే ఆడవాళ్ళకు కూడా చాలా వరకు ముందుగానే తెలిసిపోతాయి అన్నీ. ఏదైనా సమస్య వస్తుందంటే తెలిసిపోవడం, లేదా ఇంట్లో ఏదైనా గొడవలు అవుతున్నాయంటే ముందే తెలియడం, కొన్ని కొన్ని రకాల శక్తులు యాక్టివేట్ అయిపోతాయి. ఎందుకంటే అమ్మవారి సాధన అనేది స్త్రీలకు తొందరగా వస్తుంది. ఆల్రెడీ స్త్రీ శక్తి ఎవరికి ఎక్కువగా ఉంటుందో వాళ్ళే ఆడవాళ్ళుగా పుడతారు భూమి మీద. వాళ్ళు ఆల్రెడీ స్త్రీతత్వంలో ఉంటారు, స్త్రీ శక్తి ఎక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళ సోల్లో అమ్మవారి దీక్షలు ఎక్కువగా యాక్టివేట్ అయిపోతాయి. వాళ్ళు లలిత సహస్రనామాలు చేస్తే కొన్ని రకాల పవర్స్ వచ్చేస్తాయి అన్నమాట. కాబట్టి వదలలేకపోతున్నారు సహస్రనామాలు కానీ, దేవీ ఖడ్గమాల కానీ, నవావర్ణ అర్చన కానీ వదులుకోలేకపోతున్నారు అన్నమాట.
అమ్మ, ఇప్పుడు సన్యాసాశ్రమంలో ఉండేవారు అంటే అంతకు ముందు పెళ్లి చేసుకొని లేదంటే పిల్లలతో పాటు ఉండి తర్వాత ఇంకా వయసు అయిపోయేటప్పుడు మేము దైవ చింతనలోకి వెళ్ళాలి అనుకునేటప్పుడు అప్పటి వరకు మనం చేస్తున్న ప్రతి పాపకర్మ, ఇప్పుడు మనం మాట్లాడుకుంటే మనం చేసే పాపకర్మ మనతో పాటే వస్తుంది. దానికి సంబంధించి ప్రతిదీ మనం అనుభవించే వెళ్ళాలి, అనుభవించే తీరాలి ఈ జన్మలోనే అనే ఒక మాట అయితే ఉంది. మరి అలాంటప్పుడు మనం సన్యాసాశ్రమం తీసుకొని తర్వాత దైవ చింతనలోకి వెళ్ళినప్పుడు ఈ దీనికి సంబంధించి మనం అప్పటి వరకు చేసిన ప్రతి క్రియకి సంబంధించిన ఫలితం ఏ విధంగా వస్తుందమ్మా?
మీరు ఇప్పుడు వర్షంలో వెళ్తున్నప్పుడు గొడుగు అడ్డు పెట్టుకొని వెళ్తే ఎలా ఉంటుంది? వర్షంలో వెళ్ళిన ఫీలింగే ఉంటుంది, కానీ వర్షం మీ మీద పడదు, అవునా? కాబట్టి మనకు పాపకర్మలకు రిజల్ట్ ఉన్నప్పుడు తగ్గుతుంది దాని తీవ్రత. అంటే చేత్తో పోయేది గోరుతో పోతుంది అన్నమాట. అందుకే ఈ పూజలు, ఈ వ్రతాలు అన్నీ మన పాపకర్మలకి రిజల్ట్ ఇచ్చిన దేవుడే అవి పోగొట్టుకోవడానికి పూజలు కూడా ఇచ్చాడు మన మీద దయతో. కాబట్టి ఎవరైతే ఈ వ్రతాలు, నోములు, దీక్షలు చేసుకుంటారో మన కర్మలకి, మన పాపాలకు ఫలితం ఉన్నా కూడా మనం ప్రశాంతంగా తీవ్రత అనేది మన మీద పడకుండా ఉంటుంది. కాబట్టి పూజలు, వ్రతాలు, దీక్షలు చేసుకోవడం అనేది చాలా ఉత్తమమైనటువంటి ప్రక్రియ.
అమ్మ, చాలా చక్కగా మాకు ఈ తంత్రశాస్త్రం గురించి, అదేవిధంగా మంత్ర సాధన చేయడం వల్ల ఉపయోగాలు, ఏ విధంగా చేయాలనే విషయాలన్నింటినీ చాలా చక్కగా మా అందరికీ తెలియజేశారు. ధన్యవాదాలమ్మ.
For more updates, please subscribe Dhootha Media.